మనసు ఎంత కరిగిపోవాలంటే కరిగి కరిగి మనసు పర్వత లయమైపోవాలి, మరి మిగలకూడదు, మనోలయం జరగాలి. అలా కరగజేసే శక్తి భక్తికి ఉంది. కనుక భక్త్యా త్వనన్యయా శక్తి అహమేవం విదోర్జున జ్ఞాతుం ద్రష్టుంచ తత్వేన ప్రవేష్టుంచ పరంతప అని జగద్గురువు కృష్ణ పరమాత్మ చెప్పాడు. అదే భావాన్ని ప్రతిపాదన చేస్తూ విష్ణు భక్తిని ఎంత చక్కగా చెప్తారంటే గీతా భాష్యంలో ప్రారంభంలోనే నారాయణ పరోవ్యక్తాత్ అండమవ్యక్త సంభవం అండస్యాంతస్తుమే లోకాః సప్తద్వీపాచ మేదిని అంటూ నారాయణుడు అని ప్రారంభించారు. ఇక్కడ అవ్యక్తము, అవ్యక్తం నుంచి అండము, ఈ అండమునందే సమస్తం అంటే బ్రహ్మాండములు అని చెప్తున్నారు. ఇక్కడ బ్రహ్మాండానికి సృష్టికి ఆధారమేది? కారణం అవ్యక్తం. అవ్యక్తం కంటే పరుడు ఎవరు అంటే, అవ్యక్తం కంటే అతీతుడు ఎవరు అంటే నారాయణ అన్నారు ఇక్కడ. అదే ఆ నారాయణ స్మృతి అనేటువంటిది శంకర సంప్రదాయంలో అత్యంత ప్రధానం. అందుకే నారాయణ అనే మాట ఎంత ప్రేమగా పలికించారో ఆయన ఇక్కడ. అక్కడితో ప్రారంభించి గీతాభాష్యం ఇచ్చేటప్పుడు కృష్ణుని విషయం వచ్చేటప్పుడు ఎంత ప్రేమగా కరిగిపోతారండి. నాకు అనిపిస్తుంది శంకర భగవత్పాద వారి జీవితాన్ని, ఆయన వ్యాఖ్యా గ్రంథాలని, ఇతర వాంగ్మయాన్ని పరిశీలిస్తే శంకరులు కృష్ణుడు అంటే అపార ప్రేమ అనిపిస్తుంది. ఆ కారణం చేతనే ఆయన ప్రబోధ సుధాకరంలో ఒక మాట అంటాడు, అస్మాకం కులదైవతం యదుమణి అన్నాడు. నాకు కులదైవం కృష్ణుడే అని ప్రతిపాదించాడు ఆయన. అందులో ఏమి సందేహం లేదు, అంత గాఢంగా మాట్లాడాడు ఇక్కడ. ఇష్టదేవత కృష్ణుడే. అందుకే భగవత్పాదులు వారు ఆతుర సన్యాసం స్వీకరించి అక్కడి నుంచి బయలుదేరుతూ ఉంటారు కాలడి నుంచి. ఆ వెళుతూ ఉంటే ఒక వాక్కు వినబడింది ఆయనకి. సరే, అమ్మకి ఎలాగో నచ్చజెప్పి వెళుతున్నావు, మనం నా సంగతి ఏం చేసేవని మాట వినపడింది. ఎవరా అని చూశాడు, కృష్ణ పరమాత్మ మాట్లాడుతున్నాడు. ఏమిటి స్వామి నీకేం చేయాలన్నాడు. ఇక్కడ ఈ పూర్ణానది ప్రవాహం వల్ల నా మందిరం అంటే కృష్ణ మందిరం ఆ ప్రవాహం తాకిడికి కింద ఒరుసుకుపోయి కూలిపోయే దశగట్లింది మందిరం. దీన్ని నువ్వు పునఃప్రతిష్ఠ చేసి వెళ్ళు అని కృష్ణుడు చెప్పాడు. సరేనని ఆయన అప్పటికప్పుడు నూతన ఆలయాన్ని నిర్మాణం చేసి తాను కృష్ణ పరమాత్మ యొక్క విగ్రహాన్ని స్వయంగా ఎత్తి పట్టుకుని తీసుకొచ్చి ప్రతిష్ఠ చేశాడు. ఇది శంకర విజయంలో విద్యారణ్యుల వారే మనకు తెలియజేస్తారు. అక్కడి నుంచి బయలుదేరేట. అంటే శంకర భగవత్పాదులు ఇంటి నుంచి బయలుదేరడు. ఎలా బయలుదేరారు? కృష్ణ పరమాత్మ యొక్క ఆలయాన్ని పునరుద్ధరణ చేసి కృష్ణ విగ్రహ ప్రతిష్టాపన చేసి బయలుదేరారు. ఇందులో ఒక సంకేతం కనబడుతుందండి. కృష్ణుడు అంటే ఎవరు? ధర్మస్య ప్రభు అచ్యుత అని, ధర్మానికి ప్రభు ఆయన. శంకర భగవత్పాదుల వారు అవతార కార్యార్థం బయలుదేరేటప్పుడు ముందు ఏం చేశారు? కృష్ణుణ్ణి ప్రతిష్ఠ చేశారు. అంటే ఇక్కడ విగ్రహ రూపంలోని కృష్ణుని ప్రతిష్ఠ చేస్తున్నాను, ఇప్పుడు ధర్మ రూపంలోని కృష్ణుని ప్రతిష్ఠ చేయడానికై బయలుదేరారు అని చెప్పాడు ఇక్కడ. తన తర్వాత అవతార కార్యం అంతా ఏం చేశారు? కృష్ణ ధర్మం అనగా సనాతన ధర్మం. ముందే చెప్పినట్లుగా శంకరులు సర్వ సిద్ధాంత సమన్వయ రూపమైనటువంటి సమగ్ర వైదిక ధర్మ స్వరూపాన్ని ప్రతిష్ఠ చేయడానికి వెళ్ళారు. వైదిక ధర్మం అంటే భగవంతుడే. వేదో వేద విదవ్యంగో వేదాంగో వేద విత్కవి ఆయన.
దానిగా బయలుదేరారు. బయలుదేరిన వాళ్ళు తర్వాత భాష్య గ్రంథ రచన చేశారు. భాష్య గ్రంథాల్లో శ్రవణానికి ఉపనిషత్తులు, మననానికి బ్రహ్మసూత్రములు, నిధిధ్యాసనానికి భగవద్గీత పెట్టారు ఆయన. ఉపనిషత్తుల సారం, బ్రహ్మసూత్ర సారం అంతా భగవద్గీతలు ఉందయ్యా అని పెట్టాడు ఈయన. అయితే ఎంత వాంగ్మయం లేదు మహాభారతంలో, ఎంత వాంగ్మయం లేదు పురాణాల్లో, మరి వాటన్నిటికీ భాష్యం రాయొచ్చు కదా అంటే ఒక్క భగవద్గీతకు రాస్తే అన్నిటికీ రాసినట్టే అని ఉద్దేశం ఇక్కడ. అందుకు భగవానుడి యొక్క వాక్యం తీసుకుని సూటిగా తేటగా స్పష్టంగా ఆయన ప్రతిపాదన చేస్తూ నిష్కామ కర్మయోగం ఈశ్వరార్పణ బుద్ధితో చెయ్యు అన్నాడు. ఈశ్వరార్పణ బుద్ధి అనే మాట వచ్చేటప్పటికే ఈశ్వరుడికి అర్పించాలంటేనే ఈశ్వరుడు ఎంతో అస్తిత్వంపై దృఢమైన విశ్వాసం ఉండాలి, ఆయన్ని ఆశ్రయించే బుద్ధి ఉండాలి కదా. అంటే ఈశ్వరార్పణ ధియా అన్నప్పుడు ఈశ్వరాశ్రయ ధియా కూడా అయింది ఇక్కడ. కానీ ఈశ్వరుని అర్పించడం ఆశ్రయించడం పేరే భక్తి, మరొకటి ఉందా? కనుక నిష్కామ కర్మ ఈశ్వరార్పణ బుద్ధితో చెయ్యు అన్నప్పుడు భక్తే కదా. ఈశ్వర, ఈశ్వరుడు అంటే ఎవరయ్యా అంటే అడుగడుగునా చెప్తాడు వాసుదేవ విష్ణు అని ప్రతిపాదించాడు ఆయన. అదే ప్రారంభంలోనే వేదము రెండు రకాల ధర్మాలను చెప్పింది అని ప్రారంభించారు గీతాభాష్యంలో. ప్రవృత్తి నివృత్తి రూపమైన ధర్మాన్ని చెప్పింది. ఇంత స్పష్టంగా మన హిందూ ధర్మం ఏంటో అవగాహన చేయించిన వారు శంకర భగవత్పాదుల వారండి. ఇక్కడ రెండే ధర్మములు సనాతన ధర్మంలో, ప్రవృత్తి నివృత్తి. ప్రవృత్తి అంటే బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, ఇవి ప్రవృత్తి మార్గం చెప్పబడతాయి. నివృత్తి అనగా వీటిని విషయములన్నీ పరిత్యజించి ఏ కర్మలనైతే మూడు ఆశ్రమాల్లో ఆశ్రయించాడో వాటిని పద్ధతి ప్రకారంగా వదిలి సన్యసించి కేవలం పరమార్థ చింతనయందే తాదాత్మ్యంతో ఉండేటువంటి వివిధిషారూప సన్యాసము. విద్వాంసుడైతే దానిలో ఉండిపోవడం, కానీ వివిధిష విద్వాంస ఈ రెండు రూపమైనటువంటి యథ్యాశ్రమం నివృత్తి మార్గం అని చెప్పబడుతుంది. అది వేద ధర్మమే. కానీ ప్రవృత్తి నివృత్తి ఈ రెండు ధర్మములు. కనుక నువ్వు ఎందులో ఉన్నావో దాన్ని బట్టి ప్రవర్తించు, పెద్ద విశేషమేం లేదు. ప్రవృత్తి మార్గంలో ఉన్నవాడు అయ్యయ్యో సన్యాసం గొప్పదే అనుకోనక్కర్లేదు. తాను ప్రవృత్తిలో ఉన్నప్పుడు ప్రవృత్తికి ఏ ధర్మశాస్త్రం చెప్పిందో అదే చేయాలి. నివృత్తిలో ఉన్నవాడు దాన్నే పాటించాలి. కానీ ప్రవృత్తి మార్గంలో ఉన్నవాడికి ఒకవేళ నివృత్తి రూపమైన బ్రహ్మజ్ఞానంపై మక్కువ కలిగితే ఆ ప్రవృత్తి రూపంలో నిష్కామ కర్మని అనుసరిస్తూ అతడు భగవదర్పణ బుద్ధితో చేస్తూ గురువులను ఆశ్రయిస్తూ ఆత్మవిచారణ చేసుకోవచ్చు. కానీ తన ఆశ్రమ మర్యాదలు మాత్రం అతిక్రమించరాదు. ఇది తెలుసుకోవాల్సింది. కానీ ప్రవృత్తి రూప నివృత్తి రూపమైన రెండు ధర్మములు మనకు వేదం చెప్తున్నది. ఆ రెండు ధర్మములు కాలగతిలో దెబ్బతింటే ఆ ధర్మ పరిరక్షణ కోసం స్వామి అవతరిస్తాడు. ఆ మాట ఆయనే చెప్పుకున్నాడు కదా, పరిత్రాణ సాధునా వినాశాయ దుష్కృతం. కానీ ప్రవృత్తి రూప నివృత్తి రూప ధర్మములు అధర్మం యొక్క వ్యాప్తి చేత దెబ్బతిన్నా తెలియకుండా పోయిన రెండు విధాలు. ఒకటి పూర్తిగా నశించడం ఒకటి, తెలియకుండా పోవడం ఒకటి. అవి జరిగినప్పుడు భగవానుడు తనను తాను అవతరింపజేసుకుంటాడు. అలా అవతరించిన భగవానుడు ఎవరయ్యా అంటే జగతక స్థితిం పరిపిపాలయుషు స ఆదికర్త నారాయణాఖ్య విష్ణు. ఆ మాట వచ్చేటప్పటికి ఎంత పరవశంగా చెప్పారండి. ఇటువంటి ఆదిశంకర భగవత్పాదులు వారిని పట్టుకుని ఆదిశంకరులు అంటే శైవులు, ఆయన విష్ణు భక్తికి విరుద్ధము అని చెప్పి ఆయన గురించి మాట ఎత్తేటప్పటికల్లా తెలియనటువంటి ఒక ద్వేషభావం, ఒక భేదభావం ఎవరైతే చూపిస్తారో వారికి కనీస అవగాహన కూడా లేదు అని మనం అర్థం చేసుకోగలగాలి. ఇక్కడ నిజంగా వాళ్ళకి విష్ణు భక్తి ఉంటే ఆదిశంకరులు తలంచుకోగానే వెంటనే విష్ణు భక్తుల్లో గొప్పవారు ఆదిశంకరులకు నమస్కారం చేసుకుంటారు, గురువుగా ప్రణమిల్లుతారు. తెలుసుకోండి ఇక్కడ ఆయన ఎంత అపారమైన విష్ణు భక్తిని చూపిస్తారు. అందుకే అనేక చోట్ల గీతాభాష్యంలో కృష్ణుడు అహం మాం మమ అని తన గురించి చెప్పిన ప్రతిసారి అహం అనగానే ఈశ్వర, వాసుదేవ, నారాయణ అని మాట్లాడతారు ఇక్కడ. అంటే ఆ కృష్ణుడు అక్కడ మాట్లాడుతున్న వాడు ఎవడంటే సాక్షాత్ పరమేశ్వరుడు, సాక్షాత్ నారాయణుడు అని ఎంత ప్రేమగా పదాలను చెప్తారండి ఇక్కడ. ప్రేమయే భక్తి అంటే ఆ ప్రేమ రూపమైన భక్తిని దృఢంగా ప్రకటించినటువంటి ప్రతిష్ఠ చేసిన వారు ఆదిశంకర భగవత్పాదుల వారు. ఆ ప్రేమ మార్గంలోనే అనేక మంది భక్తులు పరమాత్మని రకరకాల సిద్ధాంతాలతో ఉపాసన చేసినటువంటి వారు. కానీ వేద సమ్మతమైన భక్తి మార్గాన్ని త్వమస్మాకం, నువ్వు మావాడివి, నేను మీవాడు, నేను నీవాడు అనేది వేదమే చెప్తున్నది ఇక్కడ. ప్రేమ భావం, భక్తి భావం వేద ప్రామాణ్యం నుంచి వచ్చింది. తెలియక కొత్త కొత్త పరిశోధకులు బయలుదేరి మొట్టమొదటి వేదం యజ్ఞ రూపంలో ఉండేది, తర్వాత జ్ఞానంగా వచ్చింది, తర్వాత భక్తి అనే ఉద్యమం వచ్చింది అన్నాడు. భక్తి ఉద్యమం తర్వాత రాలేదు, వేదంతో పాటు ఉంది. తెలుసుకోండి ఇక్కడ. ధర్మోద్యమం, భక్తి ఉద్యమం, వేదాంత ఉద్యమం, మూడు ఉద్యమాలు వేదోద్యమాలే, వేదమే ప్రధానం. అందుకే శైవులైన వైష్ణవులైన ఎవరైనా వేదంతో కలుస్తారు. కానీ అందరినీ కలపాలంటే వేదంతో కలపాలి. వేదం మనందరికీ శిరోధార్యం. కనుక ఆదిశంకరులు మళ్ళీ చెప్తున్న వేదధర్మ ప్రతిష్టాత అని దాని ప్రమాణంగా తీసుకుని కలిపారండి ఇక్కడ.